ఆదోనిలో రఘు ortho spine hospital clinic centre. Can I start again? మళ్ళీ స్టార్ట్ చేయనా? Doctor Raghu ortho spine centre ప్రారంభించడం జరిగింది. మీ అందరికీ బాగా తెలుసు, డాక్టర్ రఘు గారు వెరీ వెల్ నోన్ డాక్టర్ ఎమ్మిగనూరులో. చాలా ఇయర్స్ నుంచి కూడా అక్కడ సర్వీస్ అందిస్తున్నారు. ఇద్దరు కూడా కపుల్స్, ఇద్దరు wife and husband, both of them, ఒకరు ఆర్థో, ఒకరు పీడియాట్రిక్ స్పెషలిస్ట్. ఇద్దరు కూడా ఎన్నో రోజుల నుంచి సర్వీస్ అందిస్తున్నారు ఎమ్మిగనూరు ప్రజలకి. ఈ రోజు ఆదోనిలో కూడా పెట్టి ఇక్కడ ఆదోని ప్రజలకి కూడా అందుబాటులో ఉండి వాళ్ళందరికీ కూడా సేవ చేసుకునే అవకాశాన్ని ఆయన తీసుకున్నారు. తప్పకుండా అందరికీ ఒక మంచి నాణ్యమైన వైద్యాన్ని అందిస్తారు. ఎందుకంటే ఈ రోజుల్లో హాస్పిటల్ అనగానే ఒక కైండ్ ఆఫ్ ఫియర్ వస్తుంది. కానీ రఘు గారి సర్వీస్ చూస్తే మనం చాలా గత కొన్ని సంవత్సరాల నుంచి వెరీ జెన్యూన్ అండ్ వెరీ అంటే ఇంపార్టెంట్, అంటే ఎవరికైతే ఎటువంటి చికిత్స అవసరమో అటువంటి చికిత్స అందిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఓపిక్గా వాళ్ళందరికీ కూడా సర్వీస్ చేస్తున్నారు. I congratulate them. వాళ్ళకి కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇలాగే ఇంకా ఎక్కువగా సర్వీస్ అందించాలి సొసైటీకి. ఇంకా ఎన్నో మంచి హాస్పిటల్స్ ఇలాగే ముందుకు తీసుకుని ఆయన రావాలి. ఆయన ఆధ్వర్యంలో ఇంకా పెద్ద పెద్ద హాస్పిటల్స్ రావాలని ఆశిస్తూ ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. కంగ్రాచులేషన్స్.
నా పేరు డాక్టర్ రఘు. నేను ఒక ఆర్థోపెడిక్ సర్జన్ని. ఇంతకుముందు ఇప్పుడు కూడా వచ్చి మేము ఎమ్మిగనూరులో ధీరన్ మెడికేర్ హాస్పిటల్ అనే సంస్థ ద్వారా అందరికీ వచ్చి ఆర్థోపెడిక్ వైద్యంను, అట్లే వచ్చి పీడియాట్రిక్స్ వైద్యంని అందిస్తున్నాము. ఈ రోజు మనకి ఆదోనికి కూడా సర్వీసెస్ని ముందు తీసుకెళ్లాలని చెప్తూ ఇక్కడ doctor Raghu ortho and spine centre, అంటే ఆర్థోపెడిక్ స్పెషాలిటీ ఒకటే మేము ముందుకు తీసుకొస్తున్నాము. మన ప్రయత్నం వచ్చి చిన్నగా ఒక స్టార్ట్ చేసినాం, ఒక చిన్న అడుగు పెట్టినాము. దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే దృఢ సంకల్పంతో నేను ముందుకు పోవాలా, అట్లే వచ్చి ప్రజలకి అందరికీ వచ్చి మంచి వైద్యం అందించాలా అన్న ఆశతో ఆదోనిలో ప్రప్రథమంగా ఇక్కడ నేను ఒక చిన్న క్లినిక్ స్టార్ట్ చేస్తున్నాను. ఆదోని ప్రజలు, అట్లే వచ్చి మన ఇక్కడ ఉన్న తోడు కౌన్సిలర్లు, మీడియా మిత్రులు అందరికీ నా కృతజ్ఞతలు చెప్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సెలవు, అవకాశం ఇచ్చినందుకు నేను కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటాను. నమస్తే.